Rajanna Sircilla జిల్లా నుండి.
PERIYAR Q NEWS.
కొనసాగిద్దాం సావిత్రిబాయి పూలే ఆశయాలను, కొనసాగిద్దాం సావిత్రిబాయి పూలే ఆశయాలను, కొనసాగిద్దాం సావిత్రిబాయి పూలే ఆశయాలను.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
జై భీమ్, జై భీమ్.
జై జై భీమ్, జై జై భీమ్.
కొనసాగిద్దాం సావిత్రిబాయి పూలే ఆశయాలను,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
చదువుతో చదువులో తల్లి సావిత్రిబాయి ఆశయాలను, చదువులో తల్లి సావిత్రిబాయి ఆశయాలను.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
జై భీమ్, జై భీమ్.
జై జై భీమ్, జై జై భీమ్.
రోజు గంభీరావుపేట మండల కేంద్రంలో చదువుల తల్లి సావిత్రిబాయి పూలే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులైనటువంటి చదువు తల్లి సావిత్రిబాయి పూలే నూట తొంభై ఐదు జయంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలవేసి నివాళులు అర్పించడం జరిగింది. ఆమె మన పేద ప్రజల కోసము ఆ కా ఆ కాలంలో విద్యా విశ్వవిద్యాలయాన్ని నిర్మించి చదువు చెప్పించినటువంటి ఘనత సావిత్రిబాయి పూలే. ఆమె బడుగు బలహీన వర్గాల కోసము పోరాటం చేసి ఈరోజు ఆమెను ప్రభుత్వం కూడా చదువు తల్లి అంటేనే సావి సావిత్రిబాయి పూలే అని గుర్తు గుర్తించడం లేదు. ప్రభుత్వం కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా గుర్తించాలి. ఆమె యొక్క చేసిన సేవలు మరవలేనిది. మహిళలకు మహిళలకు చదువు నేర్పించినటువంటి ఘనత అంటే సావిత్రిబాయి పూలే. ఆమె అడుగుజాడలో నడవలసిన బాధ్యత ఎంత ఎంతైనా ఉంది. మా మాల కుల బాంధవులు ఈ యొక్క కార్యక్రమంకి వచ్చినటువంటి అందరికీ ప్రతి ఒక్కరికి ఉద్యమాన్ని వందనాలు తెలియజేస్తున్నా. ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి మళ్ళీ రాజీవ్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
ముందుగా గంభీరావుపేట మండల ప్రజానీకానికి మొదటి ఉపాధ్యాయ దినోత్సవ అయినటువంటి సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆనాడు మహారాష్ట్రలో పద్దెనిమిది వందల ముప్పై ఒక సంవత్సరంలో పుట్టినటువంటి సావిత్రిబాయి పూలే మన మహాత్మా పూలే గారిని చేసుకున్న తర్వాత అప్పుడు ఈ బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా సంఘ సంస్కర్త అయినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారు మొదట తన భార్యకు అయినటువంటి సావిత్రిబాయి పూలేకు చదువు చెప్పడం ద్వారా, తాను సమాజంలో చదువు చెప్పడం ద్వారానే ఈరోజు మనం అందరం కూడా చదువుకునే స్థాయికి చేరుకోవడం జరిగింది. మరి ఎవరెవరో జయంతి ఉత్సవాలను జరుపుకుంటూ ఉంటాము, కానీ మొదట చదువు చెప్పినటువంటి సావిత్రిబాయి పూలే గారి జయంత్యోత్సవాన్ని అధికారికంగా ప్రకటించాలని మేము గంభీరావుపేట మండల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాము. నిజానికి ఆనాడు వాళ్ళు తీసుకొచ్చినటువంటి సంస్కరణల వల్లనే ఈనాడు మేము అందరం కూడా చదువుకొని జ్ఞానవంతులైనాము. ఆ జ్ఞానవంతులు కావడానికి కారణము జ్యోతిరావు పూలే గారు, మరి వారి కృషి వారి సతీమైనటువంటి సావిత్రిబాయి పూలే గారు. మరి కాబట్టి సావిత్రిబాయి పూలే గారిని ఎంత పొగినా తక్కువనే. ఆనాడు ఆమె చదువు చెప్తా ఉంటుంటే అనేక మంది ఆమెను చిత్రహింసలైనటువంటి పోకుండా అడ్డుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా అన్నిటిని అవగాహన అన్నిటిని దిగమింగుకుంటూ చదువును కొనసాగిస్తూ ఈనాడు ఇంతమంది చదువుకోవడానికి కారణమైనటువంటి ఆ తల్లి మహాతల్లి వారి యొక్క జయంతి సందర్భంగా మరొక మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈనాటి కార్యక్రమం చేసినటువంటి ప్రతి ఒక్కరి పేరు పేరున సావిత్రిబాయి పూలే గారి జయంత్యోత్సవ సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
జై భీమ్.
జై భీమ్.
చదువుల తల్లి క్రాంతిరేఖ మహాత్మా జ్యోతిరావు పూలే సతీమణి గారు సావిత్రిబాయి పూలే నూట తొంభై ఐదవ జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని వచ్చినటువంటి వివిధ కుల సంఘాల నాయకులకు మరియు నా బహుజన బంధువులందరికీ కూడా జయంతోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ యొక్క నూట తొంభై ఐదవ జయంతి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారితో సహా అన్ని కార్యాలయాల్లో కూడా ఫోటోలు పెట్టి ఆ మహనీయురాలికి నివాళులు అర్పించడము హర్షించదగ్గ విషయము. ముఖ్యంగా ఆమె జయంతులు వర్ధంతులే కాకుండా ఆమె చేసిన త్యాగాలను పాఠ్య పుస్త పుస్తకాల్లో పొందుపరిచినప్పుడు ఆ యొక్క వీరవనితల మహనీయుల చరిత్రలు యువత చదువుకొని జ్ఞానవంతులవుతారు. కాబట్టి ఆ యొక్క జయంతి వర్ధంతులు ఫోటోలకే పరిమితం కాకుండా వాళ్ళు చేసిన సేవలను కొనియాడుతూ పుస్తకాల్లో ప్రచురితమై పాఠ్యాంశాల్లో చేర్చవలసిందిగా ఈ యొక్క గంభీరావుపేట మండల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఆనాటి కాలంలోనే మహనీయులు పంతొమ్మిది మంది విద్యార్థులతో పంతొమ్మిది పాఠశాలలను ప్రారంభించి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఎంతో అజ్ఞానంలో ఉన్నటువంటి కాలంలో అక్షరాస్యత నేర్పినటువంటి మొట్టమొదటి ఫస్ట్ టీచర్ ఇన్ ఇండియాని పేరుగాంచినటువంటి సావిత్రి పూలే బాయి గారిని స్మరించుకోవడము, అలాగే మైనార్టీ నుంచి కూడా షేక్ ఫాతిమా బేగం గారు, ఈ యొక్క ఇద్దరు కూడా చేసినటువంటి భారతదేశంలో ఈ యొక్క విద్యను ఇప్పటికీ కూడా పాఠ్యాంశాల్లో పొందుపరచలేకపోవడం నిజంగా ఆశ్చర్యకరము. ఇకనైనా ప్రభుత్వాలు చొరవ తీసుకొని వారి యొక్క చరిత్రను పాఠ్యాంశాల్లో పొందుపరిచినట్టయితే చదువుకున్న మేధావులు వారిని ఆదర్శంగా తీసుకొని ఇంకా మహిళలు కూడా చైతన్యవంతులారని ఆశిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మండల పక్షాన్ని కూడా జైభీం తెలియజేస్తున్నాను. చదువుల తల్లి క్రాంతిరేఖ, చదువుల తల్లి క్రాంతిరేఖ సావిత్రిబాయి పూలే గారి ఆశయాలను,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
చదువుల తల్లి సావిత్రిబాయి పూలే ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం, మహనీయుల ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై భీమ్.
జై భీమ్.
జై జై భీమ్.